ఇక్కడ విచ్చేసిన పెద్దలకి అందరికీ, మా బంధువులైన మా కులదైవ మా బంధువు గ్యారేజ్ గారి ముద్దు బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే సేవాభావం అనేది అది మనం పుట్టుకల నుంచో, మనం చూసే లొకేషన్ బట్టో, మన మధ్యలో తిరిగే ప్రజలను బట్టో మనకు రావడం అనేది అది చాలా వరప్రదము. కానీ ఒక వికలాంగులుగా పుట్టడము అనేది అది ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో పాపమో, అది వికలాంగతనం అనేది వికలాంగులు వాళ్ళకి కాదు, మనసును చూసి దాన్ని బట్టే ఉంటుంది.
ఆ దృష్టిలో పెట్టుకోకూడదు. ఉంటుందండి.
మంచి మనసుతో చూస్తే మంచే, వికలాంగులైనా సరే మంచోడే. కానీ చెడు మనసుతో చూస్తే మంచోడు చూసినా వికలాంగులే. కానీ ఇక్కడ ఇంతమంది విద్యార్థులు ఎలా ఉన్నారంటే ఆస్తిపాస్తులు ఎన్నైనా సరే తల్లిదండ్రులు మనకి ఎన్నో సంపాదిస్తారు, ఎన్నో ఇచ్చినా సరే మనకు అవేవి తోడు రావు.
అవును.
మనకి ఉండేది మన తోడు నీడగా ఉండేది దానం ధర్మం. మనకి ఆస్తులు ఎన్ని ఇచ్చినా సరే ఎవరైనా దోచుకొని పోతారు తప్ప విద్య అనేది ఇలాగ కట్టు బట్టలతో మన ఉన్న ఆస్తులన్నీ దోసుకొని మన ఇంట్లోంచి గెంటేసినా సరే కట్టు బట్టలతో బయటకు పోయినా స్వతంత్రంగా 10 మందికి హెల్ప్ చేసి బతికి స్వతంత్రంగా బతికే ఒక స్వతంత్రీయుడిగా మనకి భారతీయుడిగా బతకడానికి ఒక అవకాశం ఉంటుంది.
విద్య ఎవరు దోచుకెళ్ళరు. విద్య ఎవరు దోచుకెళ్ళరు.
ప్రతి ఒక్క విద్యార్థి కూడా మన మదర్ తెరీసా గారిని ఎక్కడో ఏ దేశంలో పుట్టి ఇన్ని దేశాలకు వ్యాప్తి చెందించిన ఆ మహాతల్లి అడుగుజాడల్లో నడాలంటే మనము నడుస్తామో నడవలేమో మనం అంతా కూడా ఈ కిషోర్ గారు ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఇంతవరకు తీసుకొచ్చి ఎక్కడ లేని వాళ్ళని కూడా ఇక్కడికి ఒక కూటమిలా ఈ ప్రజలందరినీ కానీ ఈ కులం అందరినీ కూడా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక కుటుంబంగా చేరదీసి ఒక దగ్గరికి చేర్చి వీళ్ళందరినీ కూడా ఇంత ఐక్యతగా ఉండడానికి ఈరోజు ఇక్కడ ఈ దేవాలయానికి రావడం కూడా చాలా సంతోషం. మనం ఎన్ని గుళ్ళకి వెళ్ళి అభిషేకాలు పాలాభిషేకాలు చేసి విగ్రహాలకి ఆరాధన చేస్తాం, అవి కాదు గొప్ప.
ఇలాంటి వాటికి రావాలి.
ఇలాంటి దగ్గరికి వచ్చి ఒక దానం ధర్మం చేసేదే అసలైన మానవుడికి మంచి మార్గం అమ్మ ఇది.
పుణ్యం మానవుడు
ప్రతి ఒక్కరు కూడా ఈ మార్గంలో నడిస్తే చాలా బాగుంటుంది.
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారం. ఈ వచ్చిన చిల్డ్రన్స్ అందరికీ కూడా ధన్యవాదములు. పిల్లలు ఒకటే మీరు తెలుసుకోవాలి, మాకు ఏదో లోపం ఉందని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కూడా భయపడకండి. మీకంటూ భగవంతుడు ఒక లోపం ఇచ్చినా రెండోది మీకు ఎక్స్ట్రాగా ఏదో ఒకటి ఇస్తాడు, దాన్ని మాత్రం గ్రహించుకోండి. ఇప్పుడు ముఖ్యంగా తల్లిదండ్రులు ఇంట్లో వాళ్ళు ఏం చేయాలనేది తల్లిదండ్రులు జాగ్రత్తగా మసులుకొని వాళ్ళ పిల్లల ఫ్యూచర్ గురించి తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటే కూడా ఆటోమేటిక్గా అన్నీ జరుగుతూ ఉంటాయి. తల్లిదండ్రులు బాగా చదువుకున్నప్పుడు పిల్లల్లో ఏదన్నా లోపం ఉన్నా సరే వాళ్ళు తీర్చిదిద్దగలే ధైర్యం కూడా వాళ్ళలో ఉంటుంది. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మా పాపకి ఒక పాప పుట్టింది. ఆ పాపకి పుట్టుకతోటే చెవిలో నవ్వలేదు. మేము 6 నెలల పిల్లప్పుడు పాపని మేము గమనించుకోగలిగాం. పాపకు పుట్టుకలోంచే నరం లేదండి. అన్ని హాస్పిటల్కి తిప్పాము. పాపకి పుట్టుకతోటే నరం లేదనేసి అన్నారు. మేము ఎక్కడా భయపడలేదు. పాపని ప్రతి హాస్పిటల్కి తిప్పాము. అందరూ 8 లక్షలు క్యాష్ కావాలన్నారు. మేము చూస్తే మధ్యతరగతి కుటుంబం, ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. అలా సంవత్సరంన్నర గడిచిపోతుంది, బాబు ఎదుగుతుంది. మేము మళ్ళీ సర్జరీ చేస్తారో లేదో మాకు తెలియదు. అలాంటి టైంలో మా పాప డైట్ చేసింది. అక్కడ ఆ స్కూల్లో ఆ టీచర్ ఒకటి చెప్పారట, ఇప్పుడు నరేంద్ర మోడీ కొత్త స్కీమ్ పెట్టారమ్మా.